No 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 పట్టుకో పట్టుకో. కప్పాలంటారా నీకు? ఓకేనా? ఓకే. ముందే నీకు భయం బా. మా ఫోటోగ్రాఫర్ బాగా నా ఇక్కడ చూడు.
వస్తానంటివే ఇరకటమైతే అట్లా ఇటు రాలేవులే.
వాళ్ళిద్దరు క్లాస్మేట్లు.
ఏం బా పోలేదు. సారు చేతుల మీద మేము అదృష్టం కదా.
ఏమో సార్ నిలబడలేదు, మేము చూస్తాను. సో ఈరోజు పోతుల చిన్న ఓబులరెడ్డి గారి కంచమ్మ సరస్వతమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుని విగ్రహాలను ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటంటే, అభివృద్ధి ఎంత చెందుతూ ఉన్నా కూడా మనము పర్యావరణ కాలుష్యం వలన ఒకవైపు అభివృద్ధి చెందుతూనే మరొక వైపు అనేక అరిష్టాలకు లేకపోతే అసౌకర్యాలకు గురవుతున్నాము. అవి లేకుండా ఉండాలన్నప్పుడు మనం ఇలాంటి ఈ వినాయక చవితి పండుగ జరుపుకునే రోజు ప్రధానంగా ఒకవైపు సంతోషంగా జరుపుకుంటూనే ఈ ఒక్కరోజు సంతోషమే కాకుండా మరలా వచ్చేటువంటి భవిష్యత్తులో మనకు ఏ విధమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా ఉండడానికి, అంటే పర్యావరణ కాలుష్యం ఏర్పడితే చెప్పనటువంటి జబ్బులన్నీ వస్తాయి. దానివల్ల వాతావరణంలో ఉండేటువంటి ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం ఏంటంటే ఈ రావాల్సినటువంటి ఋతుపవనాలు కూడా సకాలంలో రాకుండా పోవడం, తర్వాత హిమాలయాల్లో ఉండేటువంటి కొన్ని అపసవ్యమైనటువంటి కార్యక్రమం మనకు జరిగేటువంటి మంచు కరగడము, ఇలాంటివన్నీ ఉపద్రవాలు సంభవించడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇటీవల మనం క్లౌడ్ బస్ట్ అనేటువంటి విషయాన్ని కూడా చూస్తున్నాం. అనేక మంది ప్రాణాలను బలిగొంటున్నాయి. కాబట్టి చిన్నప్పటి నుంచి ఇలాంటివి చేసి చిన్నపిల్లల్లో తర్వాత యువతలో ఒక విధమైనటువంటి మనం వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సినటువంటి అవకాశం ఉంది, అవసరము ఉంది. ఈ అవకాశాన్ని మనకు ఈ పోతుల ట్రస్ట్ వారు వెంకటరామరెడ్డి గారు ప్రతి సంవత్సరం కలుగు చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా కలుగు చేస్తున్నారు. చాలా సంతోషము. యువతను నేను ప్రధానంగా కోరుకునేటువంటిది ఏంటంటే, దీన్ని సంతోషంగా జరుపుకుంటూనే మనం ఆనందంగా ఉంటూనే భవిష్యత్ తరాలు ఆనందంగా ఉండేటట్టు మనం కృషి చేయాలనేది నా కోరిక.